ప్రభుత్వం ఏదైనా సరే టెండర్ మాత్రం మెగా ఇంజనీరింగ్ కంపెనీదే. ఆంధ్రప్రదేశ్లో గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమైనా ప్రస్తుత చంద్రబాబు ప్రభుత్వమైనా కూడా అదే పరిస్థితి. తెలంగాణలో కూడా అందుకు భిన్నమైన వాతావరణం ఏమీ లేదు. బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో ఆ కంపెనీకి ఎన్ని వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు దక్కాయో ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కంపెనీపై తీవ్ర విమర్శలు చేసిన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఇప్పుడు మౌనాన్నే ఆశ్రయిస్తున్నారు. అంతేకాదు, ఈ కంపెనీకి వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు కట్టబెడుతున్నారంటూ కూడా విమర్శలు ఎదుర్కొంటున్నారు. దేశవ్యాప్తంగా హవా చలాయిస్తున్న మెగా ఇంజనీరింగ్కు ఇప్పుడు పెద్ద దెబ్బ పడింది. Mumbai Metropolitan Region Development Authority M M R D A పిలిచిన టెండర్లలో ఈ కంపెనీ ఏకంగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు విలువ చేసే రెండు పనులను దక్కించుకుంది. ఇవే పనుల కోసం దేశ విదేశాల్లో అత్యంత సంక్లిష్టమైన ప్రాజెక్టులు కూడా చేసిన Larsen and toubro కూడా బిడ్స్ వేసింది. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఎల్ఎన్టీని టెక్నికల్ బిడ్స్ దశలోనే రిజెక్ట్ చేశారు. అయితే దీనికి ఎలాంటి కారణాలు కూడా చెప్పకపోవడం మరో విశేషం. దీనిపై ఎల్ఎన్టీ ముంబై హైకోర్టును ఆశ్రయించగా అక్కడ కూడా ఆ కంపెనీకి ఊరట లభించలేదు. దీంతో ఎల్ఎన్టీ ఏకంగా Supreme court ను ఆశ్రయించింది. ఎల్ఎన్టీ లాంటి కంపెనీని టెక్నికల్ బిడ్స్ దశలోనే డిస్క్వాలిఫై చేయడంపై Supreme court chief justice Gavai కూడా ఒకంత విస్మయం వ్యక్తం చేశారు. ఈ టెండర్లను రద్దు చేస్తారా లేదా వీటిపై స్టే ఇవ్వాలా చెప్పాలంటూ ఆయన ఎంఎంఆర్డీఏ తరపున హాజరైన లాయర్లను ప్రభుత్వంతో మాట్లాడి చెప్పాలని కోరారు. ఇదే కేసుపై మే ఇరవై ఆరున మే ఇరవై తొమ్మిదిన విచారణ జరిగింది. అయితే శుక్రవారం నాడు ఎంఎంఆర్డీఏ తరపున హాజరైన ముకుల్ రోహత్గి ఇతర న్యాయవాదులు ఈ టెండర్లను రద్దు చేస్తున్నట్లు Supreme court కు చెప్పడంతో ఈ టెండర్లను దక్కించుకున్న అంటే ఎల్ వన్గా నిలిచిన మెగా ఇంజనీరింగ్కు Big shock తగినట్లయిందనే చెప్పొచ్చు. ఇదే అంశంపై శుక్రవారం నాడు chief justice Gavai, justice A G Masih, A G చందూర్కర్తో కూడిన బెంచ్ ఈ కేసును విచారించింది. ఎంఎంఆర్డీఏ ఈ టెండర్లను రద్దు చేస్తున్నట్లు చెప్పడంతో ఈ కేసును క్లోజ్ చేశారు. ఇవే టెండర్లో హైదరాబాద్కు చెందిన మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఎల్ వన్గా నిలిచింది. Supreme court ఆదేశాలతో ఎంఎంఆర్డీఏ తీసుకున్న నిర్ణయంతో మెగాకు దక్కిన పద్నాలుగు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు వెనక్కి వెళ్ళినట్లయింది. ముంబై కోస్టల్ రోడ్ విస్తరణ ప్రాజెక్టులో భాగంగా దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఐదు కిలోమీటర్ల మేర ట్విన్ టన్నెల్ ప్రాజెక్ట్, మరో ఆరు వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఎలివేటెడ్ క్రీక్ రోడ్ బ్రిడ్జి పనుల కోసం ఎంఎంఆర్డీఏ టెండర్లు పిలిచింది. ఎల్ఎన్టీని పక్కన పెట్టి ప్రైస్ బిడ్ను కూడా ఓపెన్ చేశారు. ఎల్ఎన్టీ మాత్రం ఎల్ వన్గా వచ్చిన మెగా కంటే తాము రెండు పనులకు కలిపి ఏకంగా మూడు వేల నూట ముప్పై కోట్ల రూపాయల లెస్ వేశామని చెప్తోంది. ఎల్ఎన్టీని టెక్నికల్గా డిస్క్వాలిఫై చేయడానికి అవసరమైన అన్ని కారణాలు ఉన్నాయని చెప్పిన ఎంఎంఆర్డీఏ ఇప్పుడు ఈ మొత్తం టెండర్లను రద్దు చేయడం విశేషం. Supreme court జోక్యంతోనే వీటిని రద్దు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పొచ్చు. ఈ టెండర్లను రద్దు చేయకపోతే తాము క్లాజులతో పాటు అన్ని మెరిట్స్ చూస్తామని విస్తృత ప్రజా ప్రయోజనాల దృష్ట్యా నిర్ణయం తీసుకోవాలంటూ చీఫ్ జస్టిస్ గవాయి ఎంఎంఆర్డీఏ తరపున హాజరైన న్యాయవాదులకు సూచించారు. మహారాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ టెండర్లు రద్దు చేయాలని నిర్ణయం తీసుకోవడంతో ఈ కథ క్లోజ్ అయినట్లే అని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం చంద్రబాబు సర్కార్ వేల కోట్ల రూపాయల పనులు చేస్తున్న అమరావతిలో కూడా మెగా ఇంజనీరింగ్ పెద్ద ఎత్తున ప్రాజెక్టులు దక్కించుకున్న సంగతి తెలిసిందే. Please subscribe T G T V.